హల్లెలూయా, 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 హల్లెలూయా. అగో ఒక నిర్దోషి అయిన యేసు స్వామి మరణపు ముళ్ళను విరిచి నీ మధ్య సంచరించుచున్న పరిశుద్ధుడు ప్రతి ఒక్కరిని అమాయకత్వములోనికి పవిత్రమైన ముద్ర వేసి ఆయన మోక్ష రాజ్యాన్ని ఇవ్వటానికి తన వైపుకు పిలుస్తున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ. ఆమెతో మనసు కుదిరిందని తెలుసుకొని ఇక ఆటంకపరచటం మానేసినట్టు రూతు నయోమి మానేసినట్టు చూస్తున్నా. ఈమెకు మనసు కుదిరింది, నాతో వస్తుంది. అవును, ఈ లోకానికి మనసు కుదిరిన తర్వాత దైవ రాజ్యంలోనికి మనం వెళతాము, నూతన సియోనుకు వెళతాము, దేవుని రాజ్యంలోనికి వెళతాము. మారు మనసు పాపక్షమాపణ పొందుతావా? యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుని అంగీకరిస్తావా? నీ హృదయంలో ఆయన చేర్చుకుంటావా? నీ కొరకు రక్తం సిందించి కొరడా దెబ్బల మధ్య నలిగిపోయి తన తనువును నీ కొరకు ఇచ్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మృత్యువును ఓడించిన ఓ మరణమా నీ ముల్లెక్కడ అని చెప్పిన అభయదాత ఇక్కడ ఉన్నాడు. సప్పట్లు కొట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడికి హల్లెలూయా చెప్పండి. దేవా, దేవా, నీ కటాక్షం నాకు కావాలి తండ్రి. నాకు నాకు నీతో మనసు కుదిరింది ప్రభువా. నీవు తప్ప నాకెవరు లేరు తండ్రి. నీతో నాకు మనసు కుదిరింది దేవా. నీ మనసు ఎప్పుడు కుదిరితే ఎప్పుడు నా దగ్గరకు రా. నా రాజ్యానికి నువ్వు సిద్ధమా? నీ మనసుకు నేను నచ్చితే ఇదిగో గాయాలు నీ కొరకే నేను పొందాను, నీ కొరకే నలిగిపోయాను నేను. నీ మనసుకు నచ్చితే హల్లెలూయా, నీతో నేను ఉండటానికి ఇష్టపడుతున్నాను అన్నాడు యేసయ్య. ఈ రాత్రికాల సమయంలో దేవా, దేవా, నేను ఎప్పుడూ వెనుతిరగనయ్యా. ఎన్నో పర్యాయములు వెనుతిరిగి దేవుడికి దూరమై దేవుడికి నచ్చని పనులు చేసి ఉన్నావు కదా. ఈ రాత్రి దేవునికి స్తోత్రం. దేవుడితో ఒప్పందం కుదుర్చుకొని దేవుడితో ఉండేటటువంటి పని. ఆయన తప్ప నాకెవరు లేరు. ఆయనే నా రాజ్యం, ఆయనే నా రాజు, ఆయనే నా ప్రభు, ఆయనే నా దేవుడు, ఆయనే నా రక్షకుడు అంటావా? గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు కళ్ళు చెప్పు. నీ హృదయాన్ని దేవుడికి ఇస్తావా? ఎవరన్నా నీ హృదయాన్ని దేవుడికి ఇచ్చిన వాళ్ళైతే ముందుకు రండి, మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాం. రండి, త్వరగా రండి, మీకు ఆశీర్వాదం ఇస్తాం తర్వాత. త్వరగా రండి. Praise Lord, praise Lord. ఇంకెప్పుడు ఓర్పాలాగా నేను వెనక తిరిగిపోను, రూతులాగా నయోమితో కలిసి వెళ్తాను అని తీర్మానం చేసుకున్న రూతు వలె దైవరాజ్యం కోసం నేను ఆ ప్రభు అంటున్నాడు, ఈమె మనసు ఎప్పుడు వెనుతిరగదు, నా రాజ్యం సొంతం చేసుకునే వరకు నాతోనే ఉంటుంది బిడ్డ అంటున్నారు. ఎవరున్నారు? త్వరగా రండి, త్వరగా రండి, త్వరగా రండి, మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను, త్వరగా ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థన ఈ రాత్రి ఈ మీటింగ్తో లాస్ట్ అయిపోవచ్చు అవ్వచ్చు. మీకు వద్దనుకుంటే అక్కడే ఉండండి, కావాలనుకుంటే ముందుకు రండి, మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ప్రజల త్వరగా వచ్చేయండి, నేను ఆలస్యం చేయను, టైం లేదు. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ప్రియుడా, ఇక్కడ బిడ్డలు కొందరు వస్తున్నారు, బిడ్డలు దీవించండి. నీతో మనసు కుదుర్చుకొని నీతో ఉండటానికి ప్రభా ముందుకు వచ్చారు కొంతమంది బిడ్డలు. ప్రతి బిడ్డ నీ హస్తం ఉంచు తండ్రి, నీ సహవాసం వచ్చి ప్రభా. మీరు కోరుకుంటే మేము ఎక్కడికైనా.